చూపించు. హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. సో కడ్డీ georgettes, కడ్డీ georgettes అని అడిగారు కదా, కడ్డీ georgette స్టాక్ అయితే వచ్చింది. అసలు చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే చూపిస్తాను చూడండి. So dark mango green Pichwai design అయితే వచ్చింది. జరీ మీద జరీ అండి, డబల్ జరీ వస్తుంది. లైట్ వెయిట్, డ్యామేజెస్ కూడా మోస్ట్లీ రావు. అంత బాగుంది స్టాక్ అయితే కనుక. టోటల్ ప్రీమియం స్టాక్ అండి, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా మనకి జరీ అయితే వస్తుందండి. Premium sari madam, premium sari. Total sari మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి. సో చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి. కేవలం 2500కి మాత్రమే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే తీసేసుకోండి, మిస్టేక్స్ కూడా ఏం రావు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది మేడం శారీ అయితే. ఎక్సలెంట్ ఉందండి డిజైన్ అయితే కనుక. ఎంత బాగుందో చూడండి, సూపర్ డిజైన్ అండి. కేవలం 25. పిచ్వాయి డిజైన్ చూడండి ఎంత క్లియర్గా క్లారిటీగా ఉందో శారీ అయితే మాత్రం. ఆల్ ఓవర్ జరీ అండి, డ్యామేజెస్ ఏం లేవు, మ్యాక్సిమం రావు. సో మంచి శారీస్ పంపిస్తాము. 25. జెన్యూన్ షాప్ అండి, జెన్యూన్ షాప్. మీకు అస్సలు పేమెంట్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చక్కగా పే చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు. వన్స్ ఫైనల్ అంటేనే పేమెంట్ చేసుకోండి. ఓకే, ఇంకు ఆల్ ఓవర్ హెవీ జాల్ వస్తుంది. ఇది ఇంకా బాగుంటుంది చూడండి. సో ఈచ్ శారీ కూడా సూపర్గా ఉంటుంది మేడం పీస్ అయితే కనుక.
డ్యామేజ్
బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు చూడండి మేడం ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుందండి అసలు. పింక్ కలర్ కాంబినేషను ఎక్సలెంట్ ఉంది మేడం డిజైన్ అయితే కనుక. మంచి pink colour combination, all over జాల్ అయితే వచ్చింది. కొత్తగా చూస్తుంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి. 25కే ఇస్తున్నాం madam offer rate. So black as it is me favourite colour combination అండి. 2500కే వచ్చేస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషను. డిజైన్ మారుతుంది చూడండి, సింగిల్ పీసే ఉంది. So beautiful saris madam, remarks కూడా ఏం లేవు, మంచి శారీస్. వీవింగ్ మిస్టేక్సే వచ్చినాయి కానీ బట్ చాలా బాగుంది. ఇది చూడండి peach colour, all over heavy జాలు, కడ్డీ georgette అండి. హెవీ డిజైన్ ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే కనుక. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. డార్క్ పీచ్ అండి, కనిపిస్తుందా colour combination? Dark peach madam, చూడండి ఎంత బాగుందో. 25 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఆనియన్ పింక్ లో లావెండర్ షేడ్ అనమాట. లావెండర్ పింక్ అంటారు చూసారా, ఆ shade combination, all over heavy జాల్ మేడం. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. ప్యూర్ బనారసి కడ్డీ georgette మేడం, 2500 మాత్రమే, 2500 మాత్రమే. Next madam blue colour combination, sari మొత్తం కూడా ఈ విధంగా హెవీ డిజైన్ అయితే వచ్చింది. హెవీ శారీ రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. 25 మేడం కాస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికండి పీచిష్ పింక్, అసలు నెంబర్ 1 మేడం కలర్ అయితే మాత్రం సూపర్గా వెళ్తుంది. కలర్ కానీ డిజైన్ కానీ చాలా హెవీగా అయితే వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు అండ్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది ఐటమ్.
నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. చాలా కొత్తది ఐటమ్. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఎంత బాగుంది అసలు. శారీ అయితే చాలా బాగుంది. శారీ కలర్ అయితే కనుక మంచి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్లో మస్టర్డ్ కలర్ కాంబినేషన్, మంచి గోల్డెన్లో డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ జాలండి. ఇదైతే సూపర్బ్ అండి అసలు. మెజంతా కలర్ కాంబినేషన్. ఏదైనా తీసుకోండి మేడం. ఈ వీడియోలో అద్రిపోయే కడ్డీ జార్జెట్స్ సూపర్బ్గా ఉన్నాయి. జస్ట్ 2500కి ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. 8,000 రూపాయల శారీస్ అండి ఇవన్నీ కూడా. 5,000 పర్చేసింగ్ కాస్ట్ వస్తుంది. జిఎస్టీ, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా డైరెక్ట్ వీవర్ దగ్గర కొంటేనే మీకు 5,000కి వస్తుందండి. సో రిటైల్ ప్రైజే మనకు కౌంటబుల్. సో 8,000 మినిమం పక్కాగా సేల్ అయ్యేటువంటి శారీస్ అండి. ప్యూర్ జరీ, అసలు థ్రెడ్ అనేది ఉండదు, జరీ టు జరీ వస్తుంది. అందుకే ఇంత లైట్ వెయిటెడ్గా శారీస్ కూడా ఫాలింగ్ చాలా బాగుంటాయండి. కేవలం 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Blue colour combination, excellent design అండి. హెవీ డిజైన్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ శారీ మేడం. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Next madam, pastel green colour combination, Lux green అండి. Fancy colour madam, English colour, tone to tone colour అండి. 25 మేడం కాస్ట్. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం, ఇది చూడండి, అసలు సూపర్బ్ డిజైన్ అండి. ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగుంది design. Next piece madam, last and final piece, lavender colour combination. ఎంత బాగుందో చూడండి. లైలాక్ షేడ్ మేడం, డిసెంబర్ పువ్వు కలర్ అనొచ్చు. జస్ట్ 25 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. 2500కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలంటే తీసుకోండి. కంపల్సరీగా లైక్ చేయండి మేడం. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడానికి ఏంటి ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదండి. సో మేము ఇంత కష్టపడుతున్నాం, ఆఫర్ ఇస్తున్నాం, షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము, ఇంత సర్వీస్ చేస్తున్నాము. అలా చూసిన వాళ్ళు అలా లైక్ చేసి వెళ్తే ఎంత బాగుంటుంది చెప్పండి. సో సపోర్ట్ చేయండి, వీలైతే కనుక ఎంకరేజ్ చేయండి మేడం. మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది, అందరికీ రీచ్ అవుట్ అవుతుంది. లైక్ చేసి ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చెప్పండి, ఎలా అనిపించినాయి మీకు డిజైన్స్ అనేది. సో మీకు అంత టైం లేకపోతే కనీసం లైక్ అన్నా ఇవ్వండి, ఓకేనా? కిందే లైక్ సింబల్ ఉంటుంది, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి గాయస్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమం మార్కెట్లో 6,000 నుంచి 8,000 రూపాయల పైనే ఉండే శారీస్ మేము 2500కి ఇస్తున్నామంటే అది it's not easy అండి. దీని వెనక బ్యాక్గ్రౌండ్ చాలా ఎఫర్ట్స్ ఉంటాయి. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much and must visit Masth Fashion Guru. Bye bye.